కేవలం పన్నెండు సెకండ్ల మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్కు బయలుదేరుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి కన్నా మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ఒక సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాడు. కేశమల్ల రామస్వామి మొదటి రౌండ్ కేవలం పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకొని రెండో రౌండ్కు చేరువలో ఉన్నాడు.
ఏం కొడతలేవు, కొట్టలేవు హుషారా బాబు.
ఈ దెంగిపోతాయి.
కేవలం ఒక నిమిషంలో రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్కు బయలుదేరుతున్నాడు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి కన్నా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి పదిహేను సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కేవలం ఒక్క నిమిషంలో రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్కు బయలుదేరుతున్నాడు.
ఇది కాదు, ఒకటి కాదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి కన్నా రెండు రౌండ్లు పూర్తయ్యేసరికి పదిహేను సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
రే కొడకురే, దెబ్బ అలా కూడా పోతున్నాయి. నేను అప్పుడే అయిపోయింది నగ నిఘా చూసి ఈ గెలుస్తారా.
ఒక నిమిషం యాభై మూడు సెకండ్లలో మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగో రౌండ్కు సిద్ధమవుతున్నాడు కేశమల్ల రామస్వామి పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులు. మూడు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ప్రవీణ్ రెడ్డి గారి ఎద్దుల కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
హే కొడకురే, ఆ గూతే పోతున్నాయి ఇది. కొడకురి కొడకురి, హే కొడకురి పోతాయి.
దీంట్లో కంటే ఎక్కువ
రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లకి నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని ఐదో రౌండ్కు బయలుదేరుతున్నాడు కేశమల్ల రామస్వామి గారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఉన్న ప్రవీణ్ రెడ్డి గారి కన్నా నాలుగు రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
కేవలం రెండు నిమిషాల నలభై ఒక్క సెకండ్లకి నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ కు చేరువలో ఉన్నాడు కేశమల్ల రామస్వామి, పోతారెడ్డిపల్లి వాస్తవ్యులు, వంగూరు మండలము, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లకి ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని ఆరో రౌండ్ కు సిద్ధమవుతున్నాడు కేశమల్ల రామస్వామి, పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి కన్నా ఐదు రౌండ్లు పూర్తయ్యేసరికి యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కేవలం మూడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లకి ఐదు రౌండ్లు పూర్తి చేసుకున్నాడు కేశమల్ల రామస్వామి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి కన్నా ఐదు రౌండ్లు పూర్తయ్యేసరికి యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. దయచేసి తోక పట్టండి సార్, రథసారథులు. ఆరు మంది పోయి ఐదు మంది కానీ తోకలైతే పట్టకండి.
అది ఒత్తుకపోతుంది, అది దాన్ని ఒత్తుతుంది పొడి అని.
దాంట్లోకి వెళ్ళరా. అట్లే కూర్చో, అట్లే కూర్చొని తీ, నిలబడదు కాదు. లైవ్లోనే ఉందా?
నాలుగు నిమిషాల యాభై సెకండ్లకి ఆరు రౌండ్లు పూర్తి చేసుకొని ఏడో రౌండ్ కు బయలుదేరుతున్నాడు కేశమల్ల రామస్వామి.
కూర్చో, కూర్చొని తీ, కూర్చో, అట్లా కూర్చో.
ఆరు రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి ఎద్దుల కన్నా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
కింద దానికి ఏం లేదు, కింద దానికి ఏం లేదు.
మీకున్న సమయం ఇంకా పది నిమిషాలు. చర్రకోల కింద పడ తీసుకొస్తామి.
ఏ దడ తీసుకొని ఆవురి. ఏ కర్మాకు అడగ. అది ఒత్తితే.
నీడ పెడుతూ ఎండకు పెడితే ఏమడిగింది?
ఆరు నిమిషాల నలభై సెకండ్లకి ఏడు రౌండ్ పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ కు సిద్ధమవుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి ఎద్దుల కన్నా ఏడు రౌండ్ పూర్తి అయ్యేసరికి నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
కట్ చేసినావు ఎందుకు? అట్లా తీసుకుపోవాలి, ఏం కాదు. మళ్ళీ మళ్ళీ చూడరు. బా ఫోన్ ఉంది వెనక, పోనీ పోనీ నెట్ ఆన్లైన్ ఉందా?
ఏమైనా రామస్వామి, నీ ఎద్దులు అక్కడ ఒక్కొక్కరు నిదానంగా పోతున్నాయి, ఇక్కడ పక్కన బాగా వస్తున్నాయి. ఆరు వేలు ఇక్కడ తల్లిగారింటికి వస్తే డబ్బుల పైన అయినట్టు, అత్తగారింటికి వస్తే నిదానంగా అయినట్టు.
Lock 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 lock.
అట్లా ఊతర మీదనే పోవాలి, అట్లా ఉరకకూడదు.
యూట్యూబ్ యూట్యూబ్ పెట్టు.
ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లకి ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు కేశమల్ల రామస్వామి, పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులు.
NANIGADU నెట్ ఆన్లో లేదుగా.
ఎనిమిది రౌండ్లు పూర్తయ్యేసరికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి ఎద్దుల కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
ఆర్జేఆర్ఎస్ బుల్స్ చాలా శ్రద్ధగా వీక్షిస్తున్నారు.
కేవలం ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లకి ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ కు బయలుదేరుతున్నాడు కేశమల్ల రామస్వామి.
దాన్ని అన్నీ వద్దు.
షాయి కట్ చేయకూడదు.
అది పోయేదానికి కాడి మా కొంచెం కట్ట ఎక్కువైతే అయిపోయా. మాతానికి అవుతుంది.
తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లకి తొమ్మిది రౌండ్ పూర్తి చేసుకుని పదవ రౌండ్కు సిద్ధమవుతున్నాడు కేశమల్ల రామస్వామి, పోతిరెడ్డిపల్లి వాస్తవ్యులు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గున్నా ప్రవీణ్ రెడ్డి గారి ఎద్దుల కన్నా తొమ్మిది రౌండ్లు పూర్తయ్యేసరికి రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కేవలం తొమ్మిది
మస్తు ఉంది, ఒక ఆరు నిమిషాలు ఉంది.
తొమ్మిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లకి తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకొని పదవ రౌండ్కు సిద్ధమవుతున్నాడు కేశమల్ల రామస్వామి.
ఒకసారి అలిసినాక పోవు.
మీకున్న సమయం ఐదు నిమిషాలు మాత్రమే సార్.